Jiddu Krishnamurti ఈయన గొప్ప తత్వవేత్త. ఆధునిక యుగం ప్రాచీన భారతదేశంలో ఆచార్య నాగార్జునుడు ఎట్లానో, మధ్యయుగంలో వల్లభాచార్యుడు, ఆధునిక యుగంలో జిడ్డు కృష్ణమూర్తి. వీళ్ళు గొప్ప తత్వవేత్తలు. ఆంధ్రదేశం చిత్తూరు జిల్లాకు చెందినవాడు ఇతను. జిడ్డు కృష్ణమూర్తి చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో జన్మించాడు. తల్లిదండ్రులు సంజీవమ్మ, తండ్రి నారాయణయ్య. నారాయణయ్య ఆయన తండ్రి, జిడ్డు కృష్ణమూర్తి తండ్రి. ఈయన ఈ నారాయణయ్య ఈయన చిన్నతనంలోనే థియోసోఫికల్ సొసైటీలో చిన్న ఉద్యోగానికి చేరతాడు. చిన్న ఉద్యోగం థియోసోఫికల్ సొసైటీలో చేరుకుతాడు. ఆ తర్వాత ఈయన పెద్ద చదువుకోలేదు, ఈ జిడ్డు కృష్ణమూర్తి పెద్ద చదువుకోలేదు. అయితే ఈయన చిన్నతనంలోనే అడయారు సముద్ర తీరంలో కూర్చొని సముద్రాన్ని అలలను తదేకంగా గమనిస్తూ ఉండేవాడు. అది చూసిన అనిబిసెంట్ యొక్క సన్నిహితుడు లీడ్ బీటర్. ఈ లీడ్ బీటర్ అనే ఆయన ఈ కృష్ణమూర్తిని చూస్తాడు. ఈయన యొక్క సమ్మోహన శక్తిని చూసి ఈయన రాబోయే తరానికి గొప్ప ప్రవక్త అవుతాడని ముందే భావించి ఈయన ఈ జిడ్డు కృష్ణమూర్తిని అనిబిసెంట్కు దత్తత ఇవ్వడానికి కృషి చేస్తాడు. ఈ లీడ్ బీటరు అనిబిసెంట్ ఏం చేస్తుందంటే ఈ జిడ్డు కృష్ణమూర్తిని నారాయణయ్యను ఒప్పించి దత్తత తీసుకుంటుంది. ఆ తర్వాత ఈ లీడ్ బీటరు అనిబిసెంట్ ఇద్దరు కలిసి కృష్ణమూర్తిని ప్రపంచ ప్రవక్త చేయాలని ప్రయత్నాలు చేయడం మొదలు పెడతారు. అయితే నారాయణయ్య ఫస్ట్లో దత్తత ఇస్తాడు, కానీ తర్వాత తర్వాత తన కుమారుడిని తనకు అప్పగించాలని కోర్టులో దావా వేస్తాడు. కోర్టులో దావా వేస్తే ఇండియాలో ఉన్న కోర్టులన్నీ అనిబిసెంట్కు వ్యతిరేకంగా వస్తాయి. అయితే అనిబిసెంట్ ఏం చేస్తుందంటే లండన్లోని ప్రివీ కౌన్సిల్కి అప్పీల్ చేసుకుంటుంది. లండన్లో ప్రివీ కౌన్సిల్కి అప్పీల్ చేసుకుంటుంది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల చివరకు అనిబిసెంట్కి అనుకూలంగా తీర్పు వస్తుంది. అనిబిసెంట్కి అనుకూలంగానే తీర్పు వస్తుంది. ఆ తర్వాత ఈయన ఈ జిడ్డు కృష్ణమూర్తి అనిబిసెంట్ పర్యవేక్షణలోనే పెరుగుతాడు. ఆ తర్వాత కృష్ణమూర్తిని అనిబిసెంట్ ఏమనుకుంటుందంటే, వాళ్ళు ఏమనుకుంటారంటే అనిబిసెంటు లీడ్ బీటర్ ఇద్దరు కలిసి కృష్ణమూర్తిని యేసుక్రీస్తు తర్వాత అంతటి గొప్ప ప్రవక్తను చెయ్యాలని చెప్పేసి దాంట్లో భాగంగా దివ్యజ్ఞాన సమాజంలో భాగంగా Order of the Star in the East, Order of the Star in the East అనే ఒక సంస్థను ఏర్పాటు చేస్తారు. ఇది సంస్థ పేరు, Order of the Star in the East అనే ఒక సంస్థను ఏర్పాటు చేస్తారు. అయితే తర్వాత ఈ కృష్ణమూర్తి పెద్దగా పాఠశాల విద్య చదువుకోలేదు. అయినప్పటికీ 16 సంవత్సరాల వయసులోనే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. ఈ Order of the Star in the East ఇది very very important, Annie Besant start చేస్తుంది. ఆ తర్వాత కృష్ణమూర్తి 16 సంవత్సరాల వయసులో at the feet of the master, at the feet of the master అనే పుస్తకాన్ని రాస్తాడు. ఈ గ్రంథం 27 భాషల్లో అనువాదం చేయబడుతుంది. At the feet of the master అనే గ్రంథం 27 భాషల్లో అనువాదం చేయబడుతుంది. కృష్ణమూర్తి తన జీవితకాలం మొత్తం మీద 712 పుస్తకాలు రాస్తాడు. 712 పుస్తకాలు తన జీవితకాలం మొత్తం మీద రాస్తాడు. ఆ తర్వాత కృష్ణమూర్తి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏమనంటే ఇక తాను ప్రవక్తను కాదని చెప్తాడు. ప్రపంచానికి తాను ఒక ప్రవక్తను కాదని చెప్తాడు. చెప్పేసి ఈ దివ్యజ్ఞాన సమాజానికి రాజీనామా చేసేసి కాలిఫోర్నియాలోని ఓజంలో స్థిరపడతాడు. కాలిఫోర్నియాలోని ఓజంలో ఈ స్థిరనివాసం ఏర్పరచుకుంటాడు. ఈ జిడ్డు కృష్ణమూర్తి బహిరంగంగా అనేక ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. ఈ ఉపన్యాసాలను ప్రత్యేక చర్చలు నిర్వహిస్తూ ప్రపంచమంతా పర్యటిస్తాడు. ఈ జిడ్డు కృష్ణమూర్తి యొక్క అభిమానులు మద్రాసులో కృష్ణమూర్తి ఫౌండేషన్ అనేదాన్ని స్థాపిస్తాడు. ఈ కృష్ణమూర్తి ఫౌండేషన్లోనే ఈయన విరివిగా ఈయన సిద్ధాంతాలని, ఉపన్యాసాలని ప్రచారం చేస్తూ ఉంటుంది. జిడ్డు కృష్ణమూర్తి ముఖ్యంగా గురు శిష్యుల మధ్య భావాన్ని, గురు శిష్యుల భావాన్ని తీవ్రంగా నిరసిస్తాడు. గురువు లేకుండా జ్ఞానాన్ని సాధించడమే ఈయన నేర్పిన విద్య. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కృష్ణమూర్తి ఫౌండేషన్కి ప్రతి సంవత్సరం ఈయన వచ్చేవాడు. అక్కడ ఈ కృష్ణమూర్తి ఫౌండేషన్ అనేది వసంత విహార్, మద్రాసు దగ్గర వసంత విహార్ అని ఉంటుంది. అక్కడ ఈయన ఉపన్యాసాలు ఇచ్చేవాడు ఈ జిడ్డు కృష్ణమూర్తి. సత్ప్రవర్తన, సృజనాత్మక శక్తిని విద్యార్థుల్లో పెంపొందించేందుకు ఈ కృష్ణమూర్తి ఫౌండేషన్ అనేక పాఠశాలలు ఏర్పాటు చేస్తుంది. ఈ పాఠశాలల్లో భాగంగా మదనపల్లి సమీపంలో, ఈయన పుట్టిన ప్రాంతం మదనపల్లి సమీపంలో ఋషి వ్యాలీ అని ఒక అందమైన పాఠశాల ఉంటుంది. 370 ఎకరాల్లో ఉంటుంది. 370 ఎకరాల్లో రిషి వ్యాలీ అని ఒక అందమైన పాఠశాల ఉంటుంది. ఈ పాఠశాలలోనే ఈయన పేరు మీద ఈ పాఠశాల జిడ్డు కృష్ణమూర్తి పాఠశాల ఉంటుంది. ఇది ఈయన స్థాపించిన పాఠశాలలో చాలా ముఖ్యమైనది, 350 ఎకరాల్లో. ఆ తర్వాత ఈయన ముఖ్యమైన రచనలు ఏమేంటి అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, at the feet of the master, గురువు లేకుండా జ్ఞానాన్ని సాధించడమే అదొక పుస్తకం. ఆ తర్వాత the first and last freedom, తర్వాత freedom from the known, freedom from the known, the book of life. ఈయన పుస్తకాలు, ఈ పుస్తకాలు ఇంపార్టెంట్. ఓకేనండి. ఈ జిడ్డు కృష్ణమూర్తి ఆయన 1986 సంవత్సరం ఈయన జన్మించింది 1895, 1986 సంవత్సరం, 90 సంవత్సరాలకు పైగా బ్రతికిన తర్వాత ఈయన మరణిస్తాడు కాలిఫోర్నియాలో. ఓకే, thank you అండి. Thank you for watching this video.